ఇప్పుడు రెండు కిలోమీటర్లు ఉండేదాని వల్ల నాలుగు పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఎనిమిది బ్రాందీ షాపులు ఉన్నాయి. రోజు యాక్సిడెంట్లు, రోజు వీకోటోనే చనిపోతాం. ఇప్పుడు అది బైపాస్
ఈ అలైన్ మొత్తం ఆంధ్ర నుంచి.
అది కాదు సార్, అది కర్ణాటక.
ఇది సార్, ఇది ఆంధ్ర,
ఇది ఆంధ్ర.
అవును సార్.
మొత్తం కర్ణాటక.
అవును సార్.
ఎక్కడ ఇక్కడ నుంచి
In and in and out.
A P sir ఇది రిమైనింగ్ ఎవరి
మళ్ళీ నేను అడిగినప్పుడు చెప్తుండే
మొత్తం
దయచేసి ప్రజలకు ప్రజలు డబ్బులు పెట్టారు, మీ డబ్బులు కాదు.
రెండోది
Eighty percent Andhra, eighty percent Andhra వస్తుంది, ట్వంటీ పర్సెంట్ కూడా లేదు.
ఎక్కడ?
Eighty percent.
Karnataka eighty percent.
Karnataka ఏడైనా వచ్చినా మేము వాళ్ళకి పిలిచి అడుగుతాం.
ఏం
ఇది డీజీ ఎంక్వైరీ అయిపోయింది సార్. కర్ణాటక అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. Because of
P G award P G award enquiry
ఏం చేసినారు సార్? డీజీ అవార్డు ఎంక్వైరీ అయిపోయింది. ఈ కోట అయిపోయింది, ఈ కోట కర్ణాటకలో అయిపోయింది. అవార్డు పాస్
సార్, ఒక చిన్న ఒకటి, వీళ్ళు అలైన్మెంట్ మార్చి కాస్ట్ తగ్గించడానికి ఎక్కడో బయట పోవాల్సిందని నేను మేడం అడిగితే అక్కడ ఊరు, ఆ ఊరిని కన్సిడర్ చేయలేదండి, అది ఊరు అనుకోలేదండి మేడం అన్నారు. మీ మీ కన్సిడర్ మేడం అన్నారు, అది ఊరు, అది చూడండి సార్, అది ఊరు కదా సార్. ఆ ఊరికి ఇక్కడికి స్కూల్ మధ్యలో
మీరే చూసేసారు సార్. మీరు చూస్తేనే మీకు తెలుసు.
సార్, జస్ట్ మీరు
మొత్తం
ఇండెక్స్ మొత్తం
సార్, ఇండెక్స్.
రెండు లెటర్లు ఉన్నాయి. అపోజిషన్ లీడర్గా ఉంది.
అవునా? నా దగ్గర ఇప్పుడే ఉంది, ఇప్పుడే ఉంది.
ఎంపీ లెటర్ ఉంది, ఎంపీ లెటర్ ఉంది, నా లెటర్ ఉంది, ఎక్స్ ఎమ్మెల్యే లెటర్ ఉంది.
నుంచి వస్తాయి sir.
Sir, I S A traffic.
Tiruvannamalai to మంగళూరుకి వెళ్ళేటువంటి ఏదైతే హైవే ఉందో అది ఇందులో మెర్జ్ అవుతుంది. ఇప్పుడు ఇలా ఇలా వెళ్ళడం వల్ల బైపాస్ ఆ ట్రాఫిక్ అంతా దీనిలోకి వస్తుంది. దాంతో పాటు మనకి ఈశాపురం ఒక రోడ్డు ఉంది, ఎర్రంపల్లి ఒక రోడ్డు ఉంది సార్, ఇక్కడ దొడ్డిపల్లి ఒక రోడ్డు ఉంది, ఆ తర్వాత గెస్టిపల్లి రోడ్డు ఉంది, కరిపల్లి రోడ్డు ఉంది, పాపేపల్లి రోడ్డు ఉంది, ఈ ఆ, Anantapuram road ఉంది సార్.
Seven
ఇవన్నీ రోడ్ ట్రాఫిక్ అంతా కూడా టౌన్లోకి వస్తాయి. ఎవరన్నా పలమనేరుకి వెళ్ళే వాళ్ళు టౌన్కి వచ్చి వెళ్తారు, కుప్పం వెళ్ళే వాళ్ళు టౌన్కి వచ్చి వెళ్తారు. ఇటువైపు.
వెళ్ళింది అనుకోండి సార్ బైపాస్, ఆ ఏడు రోడ్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా అవాయిడ్ అయిపోతుంది.
ఆ సైడ్ రోడ్లే లేవు.
పద్దెనిమిది పంచాయతీలు ఈ పక్కన ఉన్నాయి
యాక్చువల్ బెనిఫిట్ అనేది మండలం మండలం అందరు కూడా యూటిలైజ్ అయ్యేది ఇటువైపే. ఇటువైపే ప్రపోజల్ పెట్టింది సార్. ఇటువైపు ఏంటంటే ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీ వాళ్ళు అందరూ కూడా కలిసి రియల్ ఎస్టేట్ కోసం అనేసి ఇక్కడ వంద ఎకరాల భూమి కొనుక్కొని మీకు కుప్పం వెళ్ళేటప్పుడు కనిపిస్తారు సార్ రోడ్డు పక్కన.
సార్, నూరు ఎకరాలు ప్లాట్ చేస్తున్నారు.
వాళ్ళందరూ కలిసి దాన్ని వీళ్ళు మేనేజ్ చేసి ఓఎంఎస్ ఇన్ఫ్రా వాళ్ళు మేనేజ్ చేసి ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళని తప్పుదో పట్టించి వీళ్ళు అలైన్మెంట్ చేంజ్ చేయాలి.
ఓన్లీ అలైన్మెంట్ మట్టు చేసి సింపుల్గా మార్చి పారేశారు.
సింపుల్ సార్, ఎయిట్ కిలోమీటర్స్ ఉన్నటువంటి అలైన్మెంట్ని ఎయిట్ పాయింట్ ఎయిట్ సిక్స్ చేశారు.
ఈ గారికి మొత్తం తెలుసు.
దానివల్ల ఏమైందంటే project cost one not one crore అవుతుంది ఇటువైపు వెళ్తే, అది వన్ ట్వంటీ వన్ క్రోర్స్ అవుతుంది కాబట్టి ట్వంటీ క్రోర్స్ మిగులుతుంది అనేది వాళ్ళు ఆలోచిస్తారు.
cost పెంచారు. కాస్ట్.
కానీ ఇక్కడ యాక్చువల్ ఫ్యాక్ట్ ఏంటంటే ఎయిట్ పాయింట్ ఎయిట్ సిక్స్ కిలోమీటర్స్ని అక్కడ ఆన్ ఆడ ఉన్నదాన్ని లేనట్టు చూపించారు వీళ్ళు.
ఇంకా తగ్గిపోతుంది.
రీ ఎంక్వైరీ చేస్తే క్లియర్గా ఫ్యాక్ట్స్.
అంతే, కోర్టు కూడా అదే సార్ మనం పెట్టింది.
ఇదంతా ఇదంతా ఎక్స్ప్రెస్ హైవే ఈ సర్వే నెంబర్ మాత్రం సార్ మళ్ళీ లేదు ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే సార్. ఇదే సార్ మనం నిల్చుకునే స్పాట్. జెండాలు జెండాలు కూడా నాటి.
ఒక్క చోటే కదా లేనిది, కోమటోళ్ళ ఇంటికాడనే లేని, మిగతా మొత్తం విడితే ఉంది కదా మొత్తం. అవునమ్మా, ఎయిటీ పర్సెంట్ రోడ్డు విడుతుంది, ట్వంటీ పర్సెంట్ లేదు. వైసెస్ వైసెస్ మాత్రం లేదు. అదే అదే ట్వంటీ పర్సెంటే లేదు, eighty percent రోడ్డు దీనికంటే విడుతుంది.
ఎయిటీ పర్సెంట్ రోడ్డు పెడుతుంది sir బయట, ట్వంటీ పర్సెంట్ మాత్రం లేదు సార్.
సరే, ఇప్పుడు ఇవన్నీ వద్దు మా పాత. ఇప్పుడు అనుకూలంగా మన బైరెడ్డిపల్లికి ఏం చేయాలనే దానిపైన మీరు నిర్ణయం తీసుకోవాలి.
ఇప్పుడు నిర్ణయం నేను గారు సపోజ్ ఇది కొత్త బైపాస్ ఎప్పుడు వస్తుంది, కొత్త రోడ్ ఎప్పుడు వస్తుంది?
అదే మనం ఒకసారి డిస్కస్ చేయాలా. ఇది సీఎం గారి నోటీస్లో కూడా ఉంది. అంటే జనరల్గా బోత్ అంటే మీ కోటది చాలా సందర్భాల్లో సీఎం గారి నోటీస్లో పోయింది. Minister for నేషనల్ హైవేస్ కూడా మనకు గడ్కరీ నోటీస్లో ఉంది, లెటర్ పెట్టారు, సీఎం గారు లెటర్ పెట్టారు, ఇవన్నీ పార్టీ ప్రెసిడెంట్గా లెటర్ పెట్టాడు, అపోజిషన్ లీడర్ కూడా పెట్టాడు. బట్ ఇప్పుడు ఏం చేయాలి? What మన గవర్నమెంట్ ఏం చేయాలి?
సో మన గవర్నమెంట్లో వస్తే ఒకటి ఒకటి ఆప్షన్ అంటే లైక్ క్యాన్సిల్ చేసేసి next two three years wait చేయాలి. టూ త్రీ ఇయర్స్ వెయిట్ చేస్తే ఏమవుతుంది, రేపు శాంక్షన్ హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు ట్రై చేస్తారు, మేము మనం ట్రై చేస్తాము, శాంక్షన్ వస్తుంది. But again you have to wait for first so that is number. Second option is least destructive option. Least destructive అంటే స్ట్రక్చర్స్ పోకుండా కొంచెం uh, మనం అలైన్మెంట్ ఎలా అలా చేస్తే కంప్లీట్ చేయాలి. Because last one year నుంచి already contractor. So now we have to take to the to the C M sir that
To discuss with him. But ఇంకొకటి వెదర్ ఇది చేసిన తర్వాత మళ్ళీ మనం ఫోర్ లైన్ వచ్చినప్పుడు అప్పుడు ఇప్పుడు రెండు బోత్ ఇది బైరెడ్డిపల్లి వీకోట రెండింటికి కనెక్ట్ అయ్యారు. బైరెడ్డిపల్లిది మూతలు తీసుకోవడానికి ఆప్షన్ ఉందా, ఇంకొక ఫోర్ లైన్ తీసుకోవడానికి? ఇది బైపాస్ కింద లేకుండా
ఇప్పుడు లాస్ట్ టైం సార్ ఏం చెప్పారు, ఈ లైన్కి అప్గ్రేడ్
ఈ లైన్ అప్గ్రేషన్ అంటే ఉపయోగం అంటే ఈ కోట అస్సలు ఉపయోగం. ఇప్పుడు రెండు చేయాలంటే రైట్ సైడ్ కర్ణాటక లైన్ తీసుకుని రేపు మళ్ళీ అది వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే బోత్ రెండు పక్కల ఉంటే టౌన్ ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ ఇన్ the same time ఇది ఇంప్రూవ్ అవుతుంది.
ఇప్పుడు ఈ గారు సార్ చెప్పారు అప్గ్రేడేషన్
ఇక్కడ కనపడుతుంది.
ఇదే ఇదే నా టెంపుల్ టెంపుల్ దారి వచ్చి ఇదే.
సార్, మనం ఎక్స్ప్లెయిన్ చేసేది చెప్పినాము.
రెడీ వచ్చింది.
మళ్ళా వాళ్ళకి చెప్పిన తర్వాత
జిల్లా పరిషత్ హై స్కూల్ సార్, చుట్టుపక్కల ఆర్అండ్బి స్థలం ఉంది, చుట్టూ బంకులు వేస్తుంది. హై స్కూల్ ప్రెమిసెస్ లోపలికి వేస్ట్ అంతా వేసి చాలా గబ్బు గబ్బుగా పక్కన ఒక ట్రాఫిక్ కూడా జామ్, పెద్ద హై స్కూల్ సార్.
పెద్ద హై స్కూల్ అది.
మేము డోనర్స్ సార్ దానికి. అవును సార్, ప్రైవేట్ డోనర్.
ఏది
తింటే
ఏం use? What is that? Nothing కదా. నువ్వు ఎందుకు ప్రపోజ్ చేసినావు?
మనం ఫోర్ లేన్ ల్యాండ్ అక్వైర్ కూడా ల్యాండ్ ఫోర్ లేన్ చేసాము.
Not at all bypass కదా.
చేసి పంపిస్తే గవర్నమెంట్ హ్యాస్ ఫోర్ లేన్
అచ్చా, ఇది ఫోర్ లేన్ ప్రపోజ్ చేసాము, బట్ ట్రాఫిక్ తక్కువ ఉంది, దీన్ని కూడా టూ లేన్ పెట్టాము.
ఇప్పుడు మళ్ళీ మనకు ఫోర్ లైన్ ఓవరాల్ పలమనేరు కృష్ణగిరి ఆ That is also going to happen త్వరలో. ఇప్పుడు దాన్ని ఎక్కడ తీసుకుంటావు? మళ్ళీ అప్పుడు బైపాస్ రావాలా? ఇప్పుడు సేమ్ బైపాస్ తీసుకునే దానివల్ల what is the use అంట. మళ్ళీ ఇంకొక ప్రపోజల్ తీసుకోవాలి. అప్పుడైనా రావాలి కదా. రోడ్ ఎక్కడ కనెక్ట్ చేయాలి నువ్వు? ఫోర్ లైన్ చేయాలా?
అప్పుడైనా రావాలి.
ఎక్కడ చేయాలి నువ్వు ఫోర్ లైన్?
సో ఇప్పుడు ప్రజెంట్ డిపిఆర్ అంతా అయినాక వచ్చేసరికి ఇదేమో సజెషన్ చేస్తుంది ఈ ఈ ప్రపోజల్. సో ఇది ఈ ఎగ్జిస్టింగ్ రోడ్ వచ్చి two point six five ఉంటుంది. సో ఇది వచ్చి two point seven, so one hundred and forty meters extra ఉంది. So what is the point? So మేము సజెస్ట్ చేసింది ఏమంటే, I mean అప్పుడు అప్పుడు ఫస్ట్ వచ్చి మెజర్మెంట్ చేసినప్పుడు దూరంగా వేశారు. సో ఇప్పుడు ఆల్రెడీ బైరెడ్డిపల్లి వచ్చి ఈ మండలం పాపులేషన్ బూమ్ అయిపోతుంది కదా. సో వితౌట్ ఎనీ ఫ్యూచర్ ఇది మీరు ఇంత దగ్గరగా వేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఈ రోడ్డుకి ఈ పక్క కూడా కన్స్ట్రక్షన్స్ ఎక్స్పాండ్ అయింది టౌన్. సో లాస్ట్ టెన్ ఇయర్స్గా మీరు ఎంఆర్ఓ గారు విన్నారు కూడా ఆల్మోస్ట్ పాపులేషన్ డబుల్ అయింది. ఇప్పుడు దాన్ని మైండ్లో పెట్టుకోకుండా ఇంత దగ్గరగా వేసి ఇక్కడ ఏమైందంటే ఇక్కడ జాయిన్ చేసే కూడా లేదు ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది. దానివల్ల వీళ్ళు ఏం చేస్తారు, జాయిన్ చేసే లేకుండా ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఏదో సెటిల్మెంట్ చేసుకుని ఆ జాగాలో వేసుకోవచ్చు టౌన్లోనే. So it's starting in the town and it's ending in the town. So bypass is suppose to bypass the traffic. It's not bypassing anything. It's starting in the town and ending in the town.
ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును,
నేను సర్వే నంబర్ చూస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, సుమారుగా ఒక ఇరవై సర్వే సర్వే నంబర్స్ ఉన్నాయి. సో ఇరవై సర్వే నంబర్స్ అంటే ఎంతమంది ఫ్యామిలీ, ఎంతమంది రైతులు ఉన్నారు?
ఒక ఆల్మోస్ట్ ఒక twenty five thirty
అంటే ఇరవై ఐదు టోటల్ ఎన్ని ఎకరాలమ్మా ఇది? పిడి
ఇరవై ఎకరాల యాభై ఐదు సెంట్స్ టోటల్.
ఇది ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాల యాభై ఐదు సెంట్లు.
రావాలి, ఇటు రావాలి ప్లీజ్, దయచేసి దారి వదలండి.
సుమారుగా ఇరవై ఐదు ఎకరాలు ఇప్పుడు తీసుకున్నాము. ఇరవై నుంచి ఇరవై ఐదు ఫార్మర్స్.
చలపతి.
అంటే
సార్ నేను మళ్ళీ చేస్తాను, కలెక్టర్ ముందర ఉన్నాను, చేస్తాను.
సో ఫార్టీ ఏమన్నా టెంపుల్స్ కానీ రిలీజియస్ కానీ
కలెక్టర్ గారు మళ్ళీ చేస్తాను, కలెక్టర్ గారు వచ్చారు, చేస్తాను.
So if they mention government not they have not mentioned anything in the proposal. So the proposal which sent, I bought it uh, under alternate on that. So ఈ proposal పంపించారు, they have not mentioned anything.
First argument
Okay.
ఈ గారితో మాట్లాడాను. జనరల్గా ఒక అలైన్మెంట్ ఎట్లా ఫిక్స్ అవుతుంది ఆయన చెప్పారు. మూడు ఆప్షన్స్ పెట్టాను. ఆ మూడు ఆప్షన్స్ సర్వే చేయడం జరుగుతుంది. ఆ మూడు ఆప్షన్స్ ఒక ఆప్షన్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అది కన్సల్టెంట్ సెలెక్ట్ చేస్తారు, అంటే ఢిల్లీ వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. అంటే నాకు ఆ తెలియదు ఇన్ఫ్లుయెన్స్ కానీ ఇది జరిగింది లేదా.
అచ్చా, ఇప్పుడు బైరెడ్డిపల్లికి టౌన్ గ్రోత్ అవుతుంది. అలానే ప్రతి టౌన్కి ఒక బైపాస్ ఉంది. చిత్తూరుకి ఒక బైపాస్ ఉంది, మిగతా టౌన్కి ఒక బైపాస్ ఉంది. ఆ, ఇప్పుడు బైపాస్ చేయాలి. బైపాస్ చేస్తేనే, because town నుంచి కంజెషన్ బైపాస్ ఎట్లా చేయాలి? ఇది అలైన్మెంట్ మార్చాలి. ఇప్పుడు అలైన్మెంట్ మార్చేస్తే ఆ రైతులు కూడా చెప్తారు రేపు, సార్ మీరు అలైన్మెంట్ మార్చేశారు, మీరు ఫస్ట్ రైతు నుంచి తీసుకోలేకపోతే ఇప్పుడు మన నుంచి మీరు తీసుకున్నారు అంతే కదా. రేపు వాళ్ళు కూడా కోర్టుకి వెళ్తారు, ఏం చెప్తారు, సార్ ఇది మీరు చేంజ్ చేసేసారు, మీరు ప్రీవియస్ వాళ్ళకి బెనిఫిట్ చేస్తున్నారు. ప్రాజెక్ట్స్ ఎట్లా కంప్లీట్ చేయాలి? ఇది మోర్త్ ప్రాజెక్ట్
Sir, ఇంకోటి ఏమంటే ఇక్కడ ల్యాప్సెస్ ఉంది. ఫస్ట్ స్టేజ్ వన్ నుంచి ఇక్కడ మీరు చూసారంటే the according to the guidelines they have to mention any objection obstructions, especially burial ground, temple land, anything. So plus they also mention when they take options on on the field, the D P R consultant and the N H A, they have to come onto the field and they have to see if there's anything in between. They have not they have not done that.
చేయాలి, అది చూసుకోవాలి.
That was accepted by the uh, previous uh, D E Shivaram garu. He came and I told uh, మేము ఆన్లైన్లో డ్రోన్లో చూసి చేశాం. So that is there one lapse and this is not acceptable because in the guidelines clearly mention.
ఇప్పుడు ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయి?
So temple ఉంది,
Temple
temple temple tank sir, temple tank.
temple temple tank.
Next వచ్చి ఇక్కడ hospital, next school school ఒకటి sir,
School house
house. Sir next వచ్చి ఒక ఏన్షియంట్ రాకర్స్ హౌస్ ఉంది, దాన్ని we can't move it, related to the temple and it's going very close to the temple, very close to the temple.
Suppose ఇప్పుడు నేను అదే అది నేను సేవ్ చేసేస్తే, suppose suppose ఇది పోకుండా చూస్తే,
Sir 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 ఇది సేవ్ చేసినా కానీ ఇంకొక ఇష్యూ ఏముందంటే it's very close because already what we're thinking is expansion scope లేకుండా చేస్తారు సార్ మొత్తం. అగ్రికల్చర్ ల్యాండ్ అంటే పర్వాలేదు. ఇక్కడ ఏమైందంటే lands are very valuable, one thing. And next thing, already ఈ పక్క ఆ పక్క ఇదే హౌసెస్ అయిపోయింది.
ఇండ్లు కట్టేసి.
సో రేపు ఫ్యూచర్లో మనకు ఈ రోడ్ ఎలా ఉందో టూ త్రీ ఇయర్స్లో same thing will be happen.
నేను కొంచెం లైక్ మీరు ఎడ్యుకేటెడ్ బేసిక్లీ సి, మనం పూర్తిగా అలైన్మెంట్ చేంజ్ చేస్తేనా అదే ఆ ప్రాజెక్ట్ ఖతం అయిపోతుంది. అండ్ నేను ఈరోజు జస్ట్ మీకు స్టేట్ వైజ్ ఒక పిక్చర్ ఇస్తాను. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఈసారి నైన్ థౌసండ్ క్రోర్ ప్రాజెక్ట్ ఇచ్చారు మొత్తం మొత్తం పూర్తి రాష్ట్రం. లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి సుమారుగా ఇరవై కోట్ల వరకు ప్రాజెక్ట్ ఇస్తున్నారు.
అంటే మనం చాలా రాష్ట్రంతో కంప్లీట్ చేస్తున్నాము. ఈవెన్ సీఎం గారు కూడా ఈ నంబర్ పెంచాలి, ఈ నంబర్ ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా ఇంకా హైవే ప్రపోజ్ చేస్తున్నారు. సపోజ్ సపోజ్ ఇది మనం అలైన్మెంట్ చేంజ్ చేసేస్తే ప్రాజెక్ట్ ఆగుతుంది. రేపు బైరెడ్డిపల్లికి బైపాస్ రాకపోతే కూడా ఇష్యూ కదా, because me town growth అవుతుంది. My question suppose నేను ఇది సేవ్ చేసేస్తే, సపోజ్ నేను అలైన్మెంట్ కొద్దిగా చేంజ్ చేసేస్తే, టెంపుల్ పోకుండా, హాస్టల్ పోకుండా, స్కూల్ పోకుండా, హౌస్ పోకుండా చేస్తే.
That's okay sir, but the problem is it was not done in proper way కదా, against the guidelines కదా.
No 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 నేనే నేను నేను మీకు ఏం చెప్తున్నాను, సి ప్రాపర్గా మన భారత రాష్ట్రంలో యాభై శాతం మాత్రం జరుగుతుంది ప్రాపర్గా చేస్తే.
I can just prove you on the field.